ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనసా, ఎందుకే నీకింత గర్వము, ఎందుకే నీకింత గర్వము, ఏమి చూసుక మురిసెదావు, ఎందుకే నీకింత గర్వము ఓ మాయ మనసా, ఎందుకే నీకింత గర్వము. వెండి బంగారములు చూసుకొని మురిసేదవేమో, ఎవి నీ వెంబాడి ఇక రావు. జై శ్రీరామ్. మరి ఆధ్యాత్మిక ప్రియులకు, భజన భక్తులకు, మరి హిందూ బంధువులందరికీ కూడా రేపు జరగబోయే హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంది మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానళ్ళు. మరి సనాతన సంప్రదాయబద్ధమైన భజనలు, మరి సాంస్కృతిక వీధి నాటకాలు, మరి యక్షగానాలు, భాగవతాలు, ఇలా అనేక రకాల మన హిందూ ఆటపాటలన్నీ ముఖ్యంగా ప్రతి శనివారము భజన చేసుకోవాల్సిన హిందూ బంధువులు భజనను పక్కదోవ పట్టించి మరి అనేక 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 రకాల సంప్రదాయానికి తూట్లు పొడుస్తూ ఉన్నారు. మరి ఈ భజనలు కనుమరుగవుతున్న వేళ మనకు ఆమన్గల్ పట్టణము, ఆమన్గల్ మండలము, ఆమన్గల్ పట్టణంలో మరి ఈ కనుమరుగవుతున్న భజన మండళ్లను మరి ఈ ఆధ్యాత్మికంగా ఈ భజన అంటే ఎంతో చాలా గొప్పది కనుక దీంట్లోకి యువకులను ప్రోత్సహించి అనేక రకాలుగా భజన మండలను బలోపేతం చేయాలనే సదుద్దేశంతో ఆమన్గల్లో మరి అంతురింత అంతురింతరి మరి ప్రసన్నాంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు ఈ భజన మండళ్లను ప్రోత్సహించాలి. ఏదో రకంగా సనాతన ధర్మాన్ని శతవిధాల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చెయ్యాలని సంకల్పంతో మరి అంతురింతరి అంతురింతరి కొండ ప్రసన్నాంజనేయ దేవస్థాన కమిటీ సభ్యులు మరి రేపు హనుమాన్ జయంతిని శనివారం పురస్కరించుకో హనుమాన్ జయంతి సందర్భంగా మరి అంతురింతరి ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు మరి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మరి అభిషేకాలు, హనుమంతుని అభిషేకాలు అయితేనేమి, ఇక అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పురస్కరించుకొని సాయంత్రము ఐదు సుమారుగా ఐదు ఆరు గంటల సమయం నుండి మరి భజన పోటీలు నిర్వహించాలని సంకల్పం చేసుకొని ఉన్నారు. మరి కమిటీ సభ్యులు వారు తోచిన విధంగా కొంతమందిని చుట్టుపక్కల మండలాల నుంచి మరి ఆమన్గల్లు, దాంతోపాటు పక్కనే ఉన్న కేశంపేట మండలం, తలకొండపల్లి మండలం, మిడ్జిల్ మండల్, దాంతోపాటు పక్కన కడ్తాల్ మండలం, అంటే వారి శక్తి కొలది మాత్రమే ఆహ్వానం పలుకుతున్నారు. మన్ మిడ్జిల్ మండల్, కడ్తాల్ మండలం, తలకొండపల్లి, కేశంపేట్ మండలాలలో భజన బృందాలకు ఆహ్వానం పలుకుతూ ఉంది ప్రసన్నాంజనేయ ఆమన్గల్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాన దేవస్థానం కమిటీ సభ్యులు మండలి, దేవస్థానం మండలి. మరి ఈ భజన పోటీలో పాలు పంచుకోవాల్సిన వాళ్ళు రేపు సాయంత్రం ఆరు వరకు అక్కడికి చేరుకోవాలని కమిటీ సభ్యులు మరి మనకు సమాచారం అందించడం జరిగింది. మనం కూడా ఇదే పరంపరలో కొనసాగుతున్నాం కనుక మనకు కూడా అందులోకి వెళ్ళి కొంతమంది సభ్యులు మరి సమాచారం ఇవ్వమని చెప్పడం జరిగింది. మరి వచ్చేవాళ్ళు రేపు ఎలాగో ఎక్కువ మంది రైతులే ఉంటారు కావున వాళ్ళు ఐదు నుంచి ఆరు వరకు రమ్మని సమాచారం ఇస్తున్నారు కనుక అది వీలు పడకపోవచ్చు. కావున వీలైన వంతకు రైతన్నలంతా కూడా పాలు విసికి మరి పాలు పాలబూతులు పోసుకొని అన్నం ఏం తినకుండా కూడా తక్షణమే ఆమన్గల్లుకు చేరుకోవాల్సిందిగా మరి కోరుకోవడం జరుగుతుంది. మరి అక్కడ వచ్చిన భక్తులకు కూడా వా దేవస్థాన కమిటీ సభ్యులు వారికి తోచిన విధంగా మరి వచ్చిన వాళ్ళలో కూడా పోటీ నిర్వహించి మరి ప్రోత్సాహకరమైన మరి ప్రైజ్ మనీ కూడా అందజేయడానికి ముందుకు రావడం జరిగింది. కావున ఆమన్గల్, కడ్తాల్, మిడ్జిల్, తలకొండపల్లి, కేశంపేట మండలాల్లో ఉన్న భజన బృందాలు రేపు ఆమన్గల్కు చేరుకొని వారు మనకు బ్రహ్మాండంగా శివనామస్మరణ, హరినామస్మరణ, గురునామస్మరణ చెప్పడానికి మరి ఆమన్గల్లు అంతూరింతరి హనుమాన్ ప్రసన్నాంజనేయ స్వామి కమిటీ సభ్యులు అనేక మరి ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుతున్నారు. కావున ఈ యొక్క అవకాశాన్ని భజన బృందాలు సద్వినియోగపరచుకొని మీ యొక్క ఆ స్వామివారి సంకీర్తనను ఆలాపించవలసిందిగా కోరుకోవడం జరుగుతుంది. మరి ఈ సందేశాన్ని వీలైనంత వరకు అన్ని గ్రూపులోకి పంపించండి. ఎందుకంటే అందరికి చెప్పడం సాధ్యం కాదు. మీకు తెలిసిన వాళ్ళు ఆ గ్రూపులలో ఉండకపోవచ్చు, భజన మండలికి సంబంధించిన వాళ్ళు. కావున అనేక భజన మండళ్లకు దీన్ని పంపించండి సందేశాన్ని. అదేవిధంగా మీకు ఒక నెంబర్ కూడా చెప్తాను, ఆ నెంబర్ను కూడా మీరు నోట్ చేసుకోండి. మరి ముందే మీరు ఫోన్ చేసి సమాచారం ఇస్తే కూడా ఆ నిర్వాహకులకు కొంచెము పని సులభం అవుతుంది. ఎంతమంది వస్తున్నారు, వారికి ఏ విధమైన ఏర్పాట్లు చేయాలి, వారికి ఏ విధమైన ప్రోత్సాహకరమైన బహుమతులు కూడా అందజేయాలనే పని వాళ్ళకు ఉంటుంది కనుక వెళ్ళే వాళ్ళు కొంచెం అటు ఇటు లేట్ అయినా పర్వాలేదు, ఎనిమిది ఎనిమిదిన్నర అంటే దాదాపు వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కనుక మీరు మేము వస్తున్నాం పలానా గ్రామం నుంచి అని వారికి సమాచారం అందిస్తే అక్కడ మరి మీకు అందరికి కూడా అన్నప్రసాద వసతి కూడా కల్పిస్తూ ఉన్నారు. భోజనం చేసుకొని వెళ్ళాలనే ఆలోచన చేయకండి. మీ పని తక్షణమే ముగించుకొని ఇంకా కొంచెం రోజు చేసే కంటే ముందుతో ఎక్కువ చేసుకొని ఎక్కువ తొందరలోనే సమయం ముగించుకొని వెళ్ళాలి. మీకు నెంబర్ కూడా ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క భజన మండలి పేరు కూడా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. మరి ఆమన్గల్లు వివేకానందచారి గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తే, భజన భక్తుడు. అతని నెంబర్ మీకు నేను చెప్పడం జరుగుతుంది, నోట్ చేసుకోండి. మరి వీడియోలో కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు తొమ్మిది తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది సున్నా మరి వివేకానందచారి గారి ఈ నెంబరు. దాంతోపాటు మరొక నెంబర్ కూడా ఇచ్చే ప్రయత్నం మరొక నెంబర్ కూడా చెప్తున్నానండి. పరమేష్ గౌడ్ గారని ఆలయ కమిటీ సభ్యుల్లోకి వెళ్ళి వీళ్ళొకరు నైన్ డబల్ ఫోర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఎనిమిది ఎనిమిది సున్నా రెండు ఎనిమిది మూడు. మరి ఈ యొక్క నెంబర్ను కూడా సంప్రదించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారికి తోచిన విధంగా మనకు వసతులు కల్పించాలి కనుక మరి మీరు సమాచారం అందించండి. తప్పకుండా ఈ యొక్క సద్ అవకాశ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని వారికి వారిచ్చే ఆతిథ్యాన్ని, వారిచ్చే ఆ అవకాశాన్ని వినియోగించుకొని వారికి ఆశీర్వాదాలు చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై సనాతన ధర్మం, జై జై సనాతన్.